తర్వాత ఎంసీఏ మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా త్రీ ఇయర్స్ మళ్ళీ ఇది ల్యాబ్స్ ఇది ల్యాబ్స్ స్టడీ ల్యాబ్సే ఉండే. సో ఎల్ఎల్బి అప్పుడు మాత్రం జరిగే రాజకీయాల వైపు ఎక్కువ. ఎల్ఎల్బి సుల్తాన్ ఉలూమ్ కాలేజ్, ఎంసీఎన్ఎం సెయింట్ ప్యాట్రిక్స్ మన నల్లకుంట.
చాలా డిగ్రీలు చేసేసారు, చాలా పీజీలు చేశారు.
అవును, డాక్టరేట్ కూడా, డాక్టరేట్ చదువు అనేది ఒక ప్యాషన్, అది నాకు బాగా ఇష్టం.
యాక్చువల్గా అదే అంటున్నా, అందుకనే ఆ చదువు మీద ఇష్టం.
అంటే మళ్ళీ ఇప్పుడు పోస్ట్ డాక్టర్లు కూడా చేస్తా.
అంటే చదువుతో ఏదైనా సాధించవచ్చు అని చదివారా? చదువు అంటే ఇష్టంగా చదివారా?
చదవడం వల్ల మనల్ని మనం ఎన్రిచ్ చేసుకోవచ్చు, లైఫ్ని ఎన్రిచ్ చేసుకోవచ్చు, మైండ్ని ఎన్రిచ్ చేసుకోవచ్చు, ఎకనామికల్గా ఎంపవర్ కావచ్చు. బట్ అట్లన్నిటి పక్కన పెట్టి కామర్స్ చేసి అకౌంటెంట్ కాలేదు, ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాలేదు, లా చేసి ఏ రోజు ఒకరోజు కోర్టు వేయలేదు, డాక్టరేట్ అయ్యే రోజు ఒక క్లాస్ తీసుకోలేదు. బట్ I but I'm for the people.
పెద్ద మాస్ లీడర్గా ఎదిగారు కదా.
నేను ప్రజల కొరకు. అంటే నన్ను నేను డిఫైన్ చేసుకున్నప్పుడు నేను పబ్లిక్ లైఫ్కి ఎక్కువ ఉపయోగపడతా అనుకున్నా కాబట్టి నేను రాజకీయాలకు వచ్చిన. అఫ్కోర్స్ రాజకీయాలకు వస్తాగాని కూడా అనుకోలే. చాలాసార్లు చెప్తుంటా I'm accidental politician అని. అంటే మూమెంట్ టర్న్ పొలిటీషియన్ నేను.
ఓకే.
తెలంగాణ మూమెంట్లో almost all two thousand four నుంచి ఫోర్టీన్ వరకు టెన్ ఇయర్స్ కంప్లీట్గా నేను మూమెంట్లో ఉన్నా. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, తర్వాత తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ, తర్వాత జేఏసీ కోదండరామ్ గారు, కేసీఆర్ గారు అంతా చేసింది. ఇక తర్వాత కొంత ఫెమిలియర్ వచ్చిన తర్వాత రాజకీయాలకు రావాలని పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇన్విటేషన్ ఉంది. ప్రత్యేకించి మేడం గాంధీ పెద్ద ఆమె, మేము కలిసినప్పుడు కంపల్సరీ నువ్వు కాంగ్రెస్లో రావాలి, చిన్న పిల్లగానే ఉన్నావు, మంచి ఫ్యూచర్ ఉంటుంది, I will give you opportunity అంది. అమ్మో నాయన అంటే కొంచెం ఆమె ఇచ్చి తెలంగాణ ఇచ్చినాక మాకెందుకు ఒక మదర్హుడ్ ఆమె మీద ఏర్పడ్డాయి.
అంటే మీకు ఎవరితో అయినా ఈ మాట చెప్పించారా? డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ తనే డిస్కస్ చేశారా సోనియా గాంధీ గారు?
మేము కలిసినాం తనని బిల్ పాస్ అయిన తర్వాత ఫస్ట్ మేము అందరం జేఏసీ కోదండరామ్ గారు, మేము స్వామి గౌడ్ గారు, దేవిప్రసాద్, శ్రీనివాస్ గౌడ్ అందరం కలిసినాం.
ఓహో
విఠల్ గారు కలిసినప్పుడు మీకు పొలిటికల్ ఆపర్చునిటీ కావాలంటే నేను ఇస్తాను అందరితో అన్నా, ఇన్క్లూడింగ్ కేసీఆర్ ఆల్సో.
ఓహో.
కేసీఆర్ని కూడా పార్టీ విలీనం చేస్తా అన్నాడు కదా ఇంకా. సో ఆ రోజు విలీనం అనే విషయం పక్కన పెడితే సోనియా గాంధీ గారి ఇన్విటేషన్ మాత్రం నేను పాజిటివ్గా తీసుకున్నాను. ఎందుకంటే నా పొలిటికల్ లైఫ్ విత్ కాంగ్రెస్ అనుకోండి చాలా బాగుంటుందనే ఆలోచనతో ఉండే. అది చాలా బాగుంది.
బాగుందా మరి కాంగ్రెస్తో?
I'm enjoying I'm enjoying ఎందుకంటే జస్ట్ లైక్ ప్రిన్స్ నేను ఇక్కడ నా కాంగ్రెస్ పార్టీలో పదవులు పెద్ద పదవి రాలేదని చాలామంది ఆలోచిస్తారు.
వద్దాం ఆ టాపిక్కి మళ్ళీ వద్దాము.
కానీ కాంగ్రెస్ పార్టీలో రెండు తెలుగు స్టేట్సే కాదు, తెలుగు స్టేట్స్ తెలుగు మాట్లాడే పీపుల్ వరల్డ్లో ఎక్కడ ఉన్నా కూడా నా పట్ల చూపించే అభిమానం అది పెద్దది పదవుల కంటే కూడా.
ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి ఇట్లాంటివి చాలామంది అవుతారు. బట్ దయాకర్ అవ్వడం అనేది అయితే కొంచెం ప్రౌడ్గానే ఉంది. అంటే దయాకర్ను ప్రజలు రిసీవ్ చేసుకునే తీరు నేను అట్లా అప్లై చేసుకున్నానేమో, నేను అట్లా మోడిఫై చేసుకున్నానేమో, బట్ దీన్ని కొనసాగిస్తే చాలు, పదవులు వస్తాయి, అవే వస్తాయి ఎట్లా. So Happy.
right. అయితే మనం ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడుకుందాం. చాలా వరకు రాజకీయాలు అక్కడే మలుపులు తిరుగుతూ ఉంటాయి స్టూడెంట్స్ దగ్గర నుండి.
అవును అవును
చాలా మంది మాట్లాడేది ఏంటంటే స్టూడెంట్స్ని వాళ్ళ రాజకీయం కోసం నాయకులు వాడుకుంటారు అని. మీరు ఒక ఉస్మానియా స్టూడెంట్లో చదివిన విద్యార్థిగా మీరు చూసిన విషయాలేంటి? నిజమేనా ఇదంతా?
మూమెంట్ ఉస్మానియా యూనివర్సిటీని వాడుకుంటుంది. ఏ మూమెంట్ అయినా సరే, అది సోషల్ మూమెంట్ అయినా తెలంగాణ మూమెంట్ అయినా, ఉస్మానియా ఏంటంటే ఫ్లెక్సిబుల్ యూనివర్సిటీ. స్టడీకి స్టడీ ఉంటుంది, మూమెంట్కి మూమెంట్ ఉంటుంది, లైఫ్కి లైఫ్ ఉంటుంది. ఇక అది ఒక రకమైన అమ్మ తర్వాత అమ్మ లాంటిది ఉస్మానియా అంటే. ఒక రకంగా అమ్మ కంటే పెంచేది ఉస్మానియా. చాలామంది స్టూడెంట్స్లో ఉన్నాయి, తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్లో చాలామంది కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, కామర్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ప్రతి స్టూడెంట్ ఇక్కడ ఉస్మానియాలో ఉన్న వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే అమ్మ ఒడిలో ఉన్నంత ఫీలింగ్ ఉంటుంది. అంటే అమ్మ ఏ ప్రొజెక్షన్ ఇస్తుందో అటువైపు డైవర్ట్ అవుతారు. ఒకరు అమెరికాకు పోతారు, ఒకరు లండన్ పోతారు, ఒకరు ఆస్ట్రేలియా పోతారు, ఒకరు మూమెంట్కి పోతారు, ఒకరు లీడర్ అవుతారు, ఇట్లా ఉంటుంది. సో తన ప్రొడక్షన్ మొత్తం కూడా వరల్డ్ వైడ్గా చేస్తుంది.
అంటే ఏదైనా ధర్నాలు చేయాలన్నా ఏదైనా ఫైట్ చేయాలన్నా ఫస్ట్ ఉస్మానియా స్టూడెంట్స్ ముందుకు వస్తారు, అంటే అక్కడ లీడర్స్ కానీ.
అంటే ఒక five to six thousand people ఉంటారు, ఇంట్రెస్టెడ్ కమ్యూనిటీ అక్కడ ఉంటుంది. ఒక మూమెంటం మీరు ఒక లేడీస్ మూమెంట్ చేసింది అనుకోండి, అక్కడ దాదాపు ఒక రెండు వేల పైచిలకు అమ్మాయిలు ఉంటారు, లేకపోతే ఉమెన్స్ ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి అవేర్ అయిన కమ్యూనిటీ కాబట్టి ఇమీడియట్గా రెస్పాన్స్ అక్కడి నుంచి వస్తుంది. అదొకటే కాదు, పద్దెనిమిది యూనివర్సిటీస్ ఉన్నాయి ఇక్కడ. బట్ ఉస్మానియా కేంద్రం అంటే ఉద్యమ కేంద్రము అనేది ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టుగా కొంతమంది నాయకులు వాడుకోవచ్చు గాక విద్యార్థులు, కానీ విద్యార్థి నాయకులను కూడా తయారు చేసిన ఒక ఫ్యాక్టరీ అది ఉస్మానియా యూనివర్సిటీ. సో దాన్ని ఎవరు అంటే ఎక్స్ప్లాయిట్ చేయలేరు, ఎవరు దాన్ని వాడుకోవడానికి అవకాశం లేదు. సో మూమెంట్లో ఎక్కువ మంది లీడర్స్ తయారయ్యారు. దాదాపు నేను అనుకుంటా ఒక వంద మంది పైచిలకు నాయకులు, పెద్ద నాయకులు తయారయ్యారు. అంతకుముందు మూమెంట్స్లో కూడా సిక్స్టీ నైన్ మూమెంట్ కానీ, not only Telangana movement, any movement. తర్వాత ఇప్పుడు ఎకడమిక్ మూమెంట్ అనుకోండి, పక్కనే ఫ్లో ఉంటుంది. అక్కడ ఎంతోమంది ఫారిన్ లాంగ్వేజెస్ చదివి కూడా అబ్రాడ్గా అవకాశాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏంది ఐపీఈ ఉంటుంది. సో అలాంటి కొన్ని ప్ర ప్రతిష్టాత్మకమైనవి కూడా ఉస్మానియాకు ఉంటాయి. కాబట్టి ఎన్ని చేసినా ఎంతమంది బయటకు వచ్చేది, చదువుకునేది ఎన్ని వేల మంది.
సో నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎన్ని కోట్ల మంది ప్రొడక్షన్ అక్కడి నుంచి పోయి ఉంటారు. కాబట్టి ఎవ్వరూ ఉస్మానియాను వాడుకోలేరు.
అంతే.
ఉస్మానియే సమాజ అవసరాల కొరకు తన విద్యార్థుల్ని సమాజానికి ఇస్తుందని నేను అనుకుంటా.
అక్కడ కూడా మరక పడకుండా చాలా క్లియర్గా చెప్పారు.
మరకేంటి అసలు, మరక కానే కాదు. ఎందుకంటే ఆ ఫీల్ ఉంటుంది. ఎవరైనా ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు ఉంటుంది ఏంటంటే ఒక గోల్ కొరకు వచ్చి వాళ్ళ లక్ష్యాన్ని కూడా ఆల్టర్ అయ్యి తనిచ్చిన గైడెన్స్తోని తనిచ్చిన డైరెక్షన్తో కూడా పెద్ద పొజిషన్లకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఒక దశలు చెప్పాలంటే అమెరికన్ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు, అమెరికన్ అధ్యక్షులకు అడ్వైజర్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో నేను ఎందుకు అనుకుంటా అంటే డక్కన్ ప్లేట్లో ఉస్మానియా యూనివర్సిటీ మేజర్ గడ్డ, అంటే academic centre since hundred years.
okay.
So ఇక్కడ గ్రాస్పింగ్ పవర్ కానీ లేకపోతే అది ఇచ్చే ఏమంటాం అకాడమిక్ కెరీర్ కానీ చాలా గొప్పగా ఉంటుంది అది. అందుకని ఇంతవరకు కూడా వరల్డ్లో the best ten యూనివర్సిటీస్లో ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది.
రైట్.
కొన్నిసార్లు న్యాక్ వస్తుంది పోతుంది, కొన్ని కెరీర్ ఈ మధ్య కొంచెం అది తగ్గింది. దాన్ని ట్యూన్ మళ్ళీ క్వాలిటేటివ్గా పెంచాల్సిన అవసరం మా ప్రభుత్వానికి ఉందని నేను అనుకుంటాను.
ఇంతకుముందు మాట్లాడుతూ మీరు ఒక మాట అన్నారు, లీడర్గా వ్యక్తిగా నన్ను చాలామంది అభిమానిస్తారు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అని చెప్పేసి, పదవులు ముఖ్యం కాదు అన్నారు. అది సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు అవ్వదా అట్లా చెప్తే? అంటే ఇలా లిబరల్గా ఉంటూ ఉంటే దయాకర్ మనోడే కదా, మనోడే కదా, ఎక్కడికి వెళ్తాడు, మన పార్టీలోనే ఉంటాడు అనే విషయంతో ఎమ్మెల్యే టికెట్ విషయంలో జరిగింది, ఎమ్మెల్సీ విషయంలో జరిగింది, ఎంపీ టికెట్ మీద మీరు ఆశలు పెట్టుకున్నారో లేదో తెలియదు కానీ మీ అభిమానులు అయితే ఎంపీ టికెట్ టైంలో కూడా మీకు వస్తుందని అనుకున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మనం ఇంత లిబరల్గా ఉండకూడదు, కొంచెం స్ట్రిక్ట్గా బిహేవ్ చేయాలనిపించలేదా ఇప్పుడు?
కొంచెం నన్ను చూస్తే కొంత ఏదో కనిపించట్లేదా జనానికి, అంటే ఫక్త్ పొలిటీషియన్గానే కనబడుతున్నాను నేను అనేది నేను ఎప్పుడు అనుకుంటా. అంటే రాజకీయం అంటే పదవి సంపాదన, లేదంటే రాజకీయం అంటే హోదా అనుకునే రకం కాదు వీడు. అద్దంకి దయాకర్ చాలా different. Addanki Dayakar career only not ఏమంటాం దాన్ని ఏమనాలో పర్టికులర్గా తెలుగులో చెప్పాలంటే రాజకీయం మాత్రమే జీవితం కాదు. చా జీవితం అంటే చాలా ఉంది, రాజకీయం అనేది ఒక ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడు ఈ దశలో విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నట్టు, ఒక దశలో సామాజిక ఉద్యమాల్లో ఉన్నట్టు, ఇప్పుడు రాజకీయ ఉద్యమంలో ఉన్నా నాకు అనుకూలంగా ఉండే నాయకుడే ముఖ్యమంత్రి అయినప్పుడు నాకు అవకాశం ఇవ్వడం అనేది ఒక పెద్ద సమస్యనే కాదు వారికి ఇవ్వాలనుకుంటే. బట్ అదే పనిగా అధికారం కోసమే నాలాంటి వాడు కూడా వెంపర్లాడితే, అబ్బా అది లేదు ఎట్లా, అది లేకపోతే ఎట్లా, ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీ మారాలని నాలాంటి వాడు కూడా అనుకుంటే రాజకీయాల్లో ఏ అధికారం కోసం అవకాశవాదం ఎంతైనా వెళ్ళిపోవచ్చు. సో ఆ మొడాలిటీస్ని కొంత నేను సెట్ చేద్దాం. తెలుగు స్టేట్స్లో కొంత అదొక ట్రెండ్ అయింది. చాలామంది పార్టీలో టికెట్ ఇవ్వకపోతే ఇమ్మీడియట్గా పార్టీని మారాలనే దశ నుంచి రేపు అవకాశం వస్తుందిలే అని నా నుంచి కొంతమంది అన్న కొన్ని పార్టీలలో ఆగిండ్రని నేను అనుకుంటున్నాను. సో రేపు కంపల్సరీ వస్తుందమ్మా, మనది కాకపోతే ఏంటి, మనమేం ఇంకా ఏజీఎం అయిపోయింది కాదు, లేకపోతే అబ్బో ఇప్పుడు రాకపోతే మనకేదో నష్టం జరిగింది అనేది లేదు. రేపు మంచిది వస్తుంది. ఇప్పుడు ఆ ఆ స్థాయి కోరిక ప్రజల నుంచి వస్తున్నది. నేనేం కావాలనుకునే దానికంటే నా నాకు నేనేం
అంటే అంతకన్నా వీటన్నింటికన్నా పెద్దది టీపీసీసీ అధ్యక్ష పదవి రేస్లో ఉన్నారు అని వార్తలు బాగా వింటున్నా, మీ వరకు వచ్చిందా?
వార్తలు నిజమయ్యే రోజు డెఫినెట్గా దాన్ని చేస్తా. ఏది రాదు నా పేరు మీద, ప్రతి ఒక్కటి.
<laughs>
మంత్రి వస్తుంది, పీసీసీ వస్తుంది, రాజ్యసభ ఉంది, ఎంపీ ఉంది. అంటే ఇన్నిటికి ఎలిజిబులా నేను ఒక ఎమ్మెల్యే వదిలేస్తే అని నేను అనుకుంటా. అంటే ఇంత పెద్ద లీడర్ని అయిపోయింది అనమాట. వదిలేయడం వల్ల మీన్స్ ఇదేదో వేదాంతం లెక్కనో సంథింగ్ ఏదో ఆధ్యాత్మిక లెక్కనో అనిపించవచ్చు, కానీ త్యాగం అనేది ఒకసారి టేస్ట్ చేయండి ఎంత స్వీట్గా ఉంటుందో. అంటే ఎప్పుడు స్వార్థం కోసమే మనకు కావాలి అని కోరుకుంటాం కదా, ఒకసారి మనకు కావాల్సింది ఇంకొకరికి ఇచ్చి చూడండి, దాంట్లో ఉండే మజానే వేరుంటుంది. అంటే అంత గుడ్ నేమ్ వస్తుంది. దయాకర్ ఒక ట్వంటీ ఇయర్స్ పబ్లిక్ లైఫ్ కంటే కూడా ఈ సిక్స్ మంత్స్ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉన్నది. దయాకర్ ఇలా కూడా ఉంటాడా, దయాకర్ ఉండరు కదా.
ఓకే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఫైట్ చేస్తారు, ఆయనకి ఒక పదవి రాకపోతే ఫైటింగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి వేరే ఆన్సర్ చూపించారు మీరు.
అంటే చాలామంది మనలో ఫైర్ బ్రాండ్స్ అని రెండు నిప్పులు పెడతారు ఇట్లా ఇంతకుముందు. ఇప్పుడు ఇంకేంది మేము అన్నారు ఈ మధ్య ఐస్ బ్రాండ్,
వాళ్ళు అనడం కాదు, మీరు ఫైర్ బ్రాండ్ యాక్చువల్గా.
కానీ ఇప్పుడు ఐస్ బ్రాండ్ అయిండు.
ఎందుకు అట్లా అధికారం వచ్చేసరికి చల్లగా అయిపోయారు ఎందుకు?
మనమే ఇప్పుడు బాధ్యతలో ఉన్నాం కదా, మనమే ప్రజలకు సేవ చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం, మనమే మోడల్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పథకాలను రేపు అమలు కోసం, ప్రచారం కోసం నాలాంటి వాడు చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల కొరకు ఫైర్ అవడంలో అర్థం ఉంటుంది. అధికారంలోకి వచ్చినప్పుడు సావధానంగా ప్రజల సమస్యలు వినడంలో మనుషుల స్తబ్దంగా ఉండడం, దాని బ్రాండ్ నేమ్ నేను ఎందుకంటే ఐస్ బ్రాండ్ అని ఎందుకంటున్నా అంటే వినాలి. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున కొట్లాడాలి, వాళ్ళ గొంతు చిన్నగా ఉంటుంది. ప్రజల గొంతు చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా మాట్లాడాలి. ప్రజలు మాట్లాడుతున్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు చిన్నగా వినాలి, వినమ్రతతో ఉండాలి. ఇది అనుకుంటా నేను. సో నేను పొజిషన్లో లేకపోయినా I'm in the power zone. So నేను మంత్రులకు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారికి కానీ కలిసినప్పుడు కొన్ని విషయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది సమస్యల విషయంలో, ప్రజా సమస్యల అంశంలో. అలాంటప్పుడు మనం సావధానంగా వింటే బెటర్. ఇప్పుడు నేను ఎదురుదాడు ఫైర్ బ్రాండ్ లెక్క ప్రతిపక్షం మీద నేను ఎగిరిన అనుకోండి, ఎంత చాండాలంగా ఉంటుంది. అంటే ప్రతిపక్షం అనే వాటిని వినడం, లేకపోతే ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఇంకెవరు అనేదాన్ని వినడం, దాన్ని నేరుగా అధికార గణానికి నేను దాన్ని చేరవేయడం, వీలైన ఆఫీసర్లతో చెప్పడం, వాటిని పరిష్కరించడం చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు ఇట్లా కయ్యమంటే మనం ఎగిరినాం అనుకోండి, దానికి అర్థం ఉండదని నేను అనుకుంటున్నాను.
రైట్. అయితే అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీరు చాలా విషయాల్లో మీరు గొంతెత్తేవాళ్ళు.
అవును,
ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్స్ ఎవరైనా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగానో పార్టీకి వ్యతిరేకంగానో మాట్లాడితే ఒకసారి మునుగోడు విషయంలో ఆ గట్టునుంటావో ఈ గట్టునుంటావో తేల్చుకో అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని సవాల్ చేస్తూ మాట్లాడారు ఆ రోజు.
యా అవును.
అంటే ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని విషయాల్లో మీరు గొంతెత్తారు. మరి ఇప్పుడు కోమటిరెడ్డి గారితో ఎట్లుంది రిలేషను? అధికారం వచ్చాక ఎప్పుడన్నా మాట్లాడారా?
కోమటిరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇప్పటికీ నన్ను చిన్న తమ్ముడు లెక్కనే చూస్తాడు. ఆయన కోపం మహా అయితే ఒక నెల రెండు నెలలు ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ అని ఉండొచ్చు, నా నాకు తెలియదు. కానీ అది ఒక రకంగా ఏమనాలో దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే కోపాన్ని తెప్పించినా ప్రేమను తగ్గించలే. కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా నాకు ఇద్దరు అంటే ఒక రకంగా పెద్దన్నలాగానే ఉంటారు. బట్ నేను అనడాన్ని మాత్రం అది వాళ్ళు ఒక రకంగా జీర్ణించుకోలేదు. బట్ రేవంత్ అస్సలు ఉండదు.
మీరు మాట్లాడతారనే ఎక్స్పెక్టేషన్ అసలు లేదు వాళ్ళకి.
స్టేట్లో కూడా నేను వారి మీద యాంటీగా మాట్లాడతాను ఎవరు అనుకోవాలి. పార్టీ ఇంట్రెస్ట్లో ఆ సందర్భంలో ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. ఇది కొంచెం అది బహిరంగ సభ కావడం, అందరూ లైవ్లు పెట్టడం, నాది అది మెసేజ్ క్యారీ కావడం, అందులో పొలిటికల్ జంక్చర్లో క్రూషియల్ జంక్చర్ అది మునుగోడు ఎన్నిక అనేది. సో అంతకుముందు కొన్నిసార్లు జగ్గారెడ్డి గారు మేము కలిసినప్పుడు కొంత వాగ్వాదం అనుకోవచ్చు, వాగ్వాదం అనుకోవచ్చు అంతకుముందు కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంది. బట్ నేను ఎప్పుడు బీజేపీ బీఆర్ఎస్ లీడర్స్ మీదనే ఎక్కువ కౌంటర్స్ ఉంటాయి మామూలుగా. మా పార్టీ వాళ్ళని అనడం అనేది ఎందుకంటే అప్పుడు కనుక పార్టీ సెటరైట్ కాకపోతే ఇంకా అధికారం లేదు. మునుగోడులో జరిగిన సంఘటన తర్వాత మీకు ఇంకెక్కడ కూడా ఇంటర్నల్ ఇష్యూస్లో ఫోర్ వాల్స్ దాటి రాలే వాయిస్. ఇంకా మీరు వేసుకోవచ్చు, మీడియా వాళ్ళు వేస్తారు, లోబడ్లు అంటారు.
అంటే అంటే మీకే సెల్ఫ్ రియలైజేషన్ వద్దు ఇంకా అనుకున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఏమన్నా వద్దు కొంచెం కంట్రోల్లో ఉండాలి అని చెప్పారా?
మన మీన్స్ అసలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఇది మాట్లాడమని, ఇది మాట్లాడొద్దని ఎప్పుడు చెప్పారు నాకు. లేకపోతే ఈ పలానా వ్యక్తి టార్గెట్ చేయని చెప్పే స్థాయి నాయకుడు కాదు. లేకపోతే సమ్ ఎక్స్ ఎవరో వ్యతిరేకం మాట్లాడుతున్నారు అనుకోండి, దయాకర్ జర అది చూడని చెప్పే రకం కాదు.
కానీ బయట ప్రచారం మాత్రం అంతా రేవంత్ రెడ్డి గారు అనుకున్నది దయాకర్ గారు అమలు చేస్తారు అనేవి ఎక్కువగా షికారు చేస్తున్నాయి ఈ మాట.
అది అంటారు అంటారు కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అట్లా చేయడు. పార్టీ సరైన నిర్దేశకత్వంలో ఉండాలనుకున్నప్పుడు నాలో నాకే అపరిచితుడు చెప్తుంటాడు, వాడు ఇప్పుడు కూల్గా ఉండొచ్చు కాక సమ్ టైమ్స్ ఒకవేళ కనుక, ఎందుకంటే టెన్ ఇయర్స్ కొట్లాడిన తర్వాత కొట్లాడే రోజు ఎవరూ ఉండలేరు. కొట్లాడేటప్పుడు కొంతమందిమే ఉంటున్నాం.